ఆనంద్ ఆనంద్ గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి.
మహ్యం యజంతు మమ యాని హవ్యా కూత సత్యా మనసో మే అస్తు ఏనో మానిగా చిత్రం ప్రబుధాధనేషదో ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమాషాహో ఇమం యజ్ఞమస్వినో భా బృహస్పతిర్దేవాపాంతుర్యజమానం యుద్ధాతు పురప్రజానో మహిష సర్వైకం సుదస్మిన్ హరే పురోహోత పురక్షో సన ప్రజాయే హరియస్వమృళయేంద్ర మానో రేరిష మానో రేరిషో మాపరాధాః येन సపత్నా అపతే భవంతింద్రాగ్నిభ్యామరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ దేవాః అయమగ్రేషు మోదితమానాం ధేనుర్వాగస్మాన్ ఉపసిష్ఠితైతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలత ప్రభావ.
నివారణ చర్యలో భాగంగా ప్రతి ఒక్కరు మాస్క్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. సందర్భంగా చంద్రకళ పార్కులు ఈరోజు ఈ సాయంత్రం సమయంలో బాపట్ల పట్టణానికి మణిహారంగా ఉండే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్కు ఏర్పాటు. కరోనా సమయాన్ని ఎక్కడ ఎక్కడ స్తంభించిపోయి ఉంటే మన ఏపీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కోన రఘుపతి గారు కరోనా సమయాన్ని ఉపయోగించుకొని ఈ బాపట్ల పట్టణంలో అభివృద్ధి చేయంటే ఏదో నేను చూపిస్తానని చెప్పి కరోనా సమయంలో అందరూ ఇళ్లలో శరవేగంతో ప్రారంభించి ఈ రోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా బాపట్ల అనేది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
మరి పట్టణ ప్రముఖులు, పార్టీ నాయకులు, మహిళలు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
రెండు విషయాలు ప్రధానంగా మనం మొట్టమొదటి నుంచి బాపట్లో వైద్య సదుపాయాల మీద లోటు గురించి అనేక సందర్భాల్లో మనం ప్రస్తావించుకున్నాం. ఈరోజు సుమారుగా మూడున్నర కోట్ల రూపాయలతో మనదే మన ఏరియా హాస్పిటల్ని అభివృద్ధి చేసుకోవడానికి మనకి శాంక్షన్ చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రికి సభాముఖంగా గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మరి అలాగే కోవిడ్ సమయంలో కూడా ఎన్నో ఇబ్బందులున్నా మనం ఎప్పుడు ఏది అడిగినా కూడా కాదనకుండా మనకి ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఓ చక్కటి అడ్మినిస్ట్రేటర్గా జిల్లా కలెక్టర్ గారు మరి ఈ జిల్లా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ప్రత్యేకమైనటువంటి మనం బాపట్లలో ఎప్పుడు ఏది అడిగినా కూడా తన విలువైన సమయాన్ని కేటాయించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏ విషయంలో అది మన సూర్యలంక అభివృద్ధి కావచ్చు, లేకపోతే బీచ్ ఫెస్టివల్ కావచ్చు, లేకపోతే ఇవాళ కార్తీక మాసంలో జరిగేటువంటి కార్యక్రమాలు కావచ్చు, పట్టణంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ఇవాళ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కింద వేసుకుంటున్నటువంటి రోడ్లు కావచ్చు, ప్రతి అంశంలో కూడా మరీ ప్రత్యేకంగా కోవిడ్ సమయంలో ఎంతో ధైర్యంగా ఎంతో సాహసోపేతంగా ఈ జిల్లాలో కోవిడ్ మహమ్మారిని మరి కంట్రోల్ చేయడానికి, నియంత్రణలోకి తీసుకురావడానికి మరి తన శక్తివంచన లేకుండా ప్రయత్నం చేసినటువంటి అద్భుతంగా పనిచేస్తున్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి సభాముఖంగా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు స్టేషన్ నుంచి మనం బయటికి రాగానే ఒక మంచి వాతావరణం ఉంది అని చెప్పి జీబీసీ రోడ్డు నుంచి డాక్టర్ కృష్ణమూర్తి గారి హాస్పిటల్ దగ్గర నుంచి మరి ఈ రోడ్డుని కొట్రవారి వీధిలోంచి మరి చంద్రకళ పార్కు స్టేషన్ మీదుగా డిఎస్పీ ఆఫీస్ రోడ్డు మీదుగా ఈరోజు సుమారుగా మూడు కోట్ల రూపాయలతో పాత బస్ స్టాండ్ దాకా రోడ్డు కానీ, ఇటు సులభ కాంప్లెక్స్ కానీ, చక్కటి పార్క్ వర్క్ పార్కు ఫెసిలిటీస్ కానీ, లైబ్రరీ కానీ, చక్కటి లైటింగ్ కానీ, ఇవన్నీ కూడా ఫుట్పాత్స్ కానీ వీటన్నిటిని కలిపి సుమారుగా ఒక మూడు కోట్ల రూపాయలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది తీసుకున్న తర్వాత మనం గమనిస్తే చాలా వరకు జీబీసీ రోడ్డు మీద మరి ట్రాఫిక్ని కొంత నియంత్రణలోకి తేగలిగాం. ఇంకా ఇది చాలదు, ఇంకొన్ని ప్రధానమైనటువంటి రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్ల విస్తరణ కూడా మనం చేపట్టుకోవాలని చెప్పి నేను పిలిచింది పిలుపు తడవగా ప్రతి వాళ్ళు వాళ్ళ బాధ్యతగా మనం బాపట్లని, చిన్న బాపట్ల, చిన్న నగరం, దీన్ని మనం చాలా పెద్ద కలగంటూ ఉన్నాం, చాలా ధైర్యంతో కలగన్నాం బాపట్లని జిల్లా చేసుకోవాలని. ఆ జిల్లా చేసుకోవాలంటే ప్రతి వాళ్ళు ఎంతో కొంత త్యాగం చేయాలి, ప్రతి వాళ్ళు ఎంతో కొంత చాకరీ చేయాలి. ఆ క్రమంలోనే నేను ఇచ్చినటువంటి పిలుపుకి ఎంతో పురాతనమైనటువంటి భావన స్వామి గుడి రోడ్డు నుంచి, భావన స్వామి గుడి నుంచి ఆంజనేయ స్వామి గుడి దాకా ఆ రోడ్డు విస్తరణకి మరి ఎంతో విలువైనటువంటి వాళ్ళ స్థలాన్ని కూడా మనం ఇచ్చేటువంటి బాండ్స్ అగెనిస్ట్ గా వాళ్ళు అంగీకరించి ఎవరికి వాళ్లే స్వచ్ఛందంగా మరి వెనక్కి జరిగి కట్టుకుంటా ఉంటే మరి మొన్న వచ్చినటువంటి జాయింట్ కలెక్టర్ దినేష్ గాని, మిగతా ఎస్పీ గారు కానీ వీళ్ళందరూ కూడా చూసి చాలా ఆశ్చర్యపోయారు, ఇంత ఎట్లా మోటివేట్ అయ్యారు, ఎలా ఎలా చేయగలుగుతున్నారని. ఇది ఇవాళ బాపట్లో ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి కాంక్ష, బాపట్లని భావపురి జిల్లాగా చేసుకోవాలన్నటువంటి ఆకాంక్షని వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల ద్వారా ఇవాళ వెలుగుచ్చారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మీరు కూడా ఓకే అంటే గట్టిగా చెప్పండి కొట్టండి. Thank you. ఇవాళ ఆ రోడ్డే కాదు, మరి శివాలయం రోడ్డు మెయిన్ ప్రధానమైనటువంటి రోడ్డు, కనెక్టింగ్ రోడ్డు టౌన్లోకి ఆ రోడ్డు విస్తరణ చేస్తా ఉన్నాం. అనేక ఇతర రోడ్లు మరి బాపట్ల మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి మరి ఇంజనీరింగ్ కాలేజ్ దాకా ప్రధానమైనటువంటి రోడ్డు, ఆ రోడ్డు విస్తరణలో ఉంది. అలాగే ఆంజనేయ గుడి దగ్గర నుంచి సూర్యలంకకు వెళ్ళేటువంటి రోడ్డు, ఆ రోడ్డు విస్తరణ కింద ప్లాన్ చేస్తా ఉన్నాం. ఆంజనేయ గుడి నుంచి వెనకాతలో వెళ్ళేటువంటి రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు, నరాసెట్టివారిపాలెం మీదుగా వెళ్ళేటువంటి రోడ్డు, అది బైపాస్ దాకా తీసుకెళ్తాం. దానికి మరి ఈరోజు మొన్ననే మనకి sixth sessions district court, government schools పంపిస్తే ఇంగ్లీష్ మీడియం లేదు, ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తే వాళ్ళు
జిల్లా కూడా మంచి జిల్లా కావాలని చెప్పి, అలాగే బాగా అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మరెన్నో జరగాలి, మీకు మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన డిప్యూటీ స్పీకర్ గారు మెన్షన్ చేస్తూ సెక్రటేరియట్ వ్యవస్థ మనకి ఎంత లాభాలను చేకూర్చుతుంది అనేది తెలియజేశారు. మేము మొన్న అక్టోబర్లో వచ్చిన వరదలు, అలాగే భారీ వర్షాలు, దానికి నవంబర్ పదిహేను తారీఖున దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు పంట నష్టపరిహారం ఇచ్చేసాం. అది ఇంతవరకు ఎప్పుడు జరగల నాకు తెలిసి. అలాగే ఈ నవంబర్లో అక్టోబర్ జిల్లాలో అక్టోబర్లో వచ్చిన వరదలకి పంట నష్టపరిహారం అంచనాని దాదాపు వన్ వీక్లో పూర్తి చేస్తాం. పదహారు వేల ఐదు వందల యాభై తొమ్మిది హెక్టార్లు భూమిని ప్రతి జిల్లా సచివాలయం నుంచి ఒక విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్, ఒక హార్టికల్చర్ అసిస్టెంట్ వాళ్ళని టీముగా వేసి ప్రతి పొలానికి వెళ్ళి వాళ్ళు లెక్కలు రాశారు. మరి ఇదంతా సాధ్యమైందంటే, వన్ వీక్లో సాధ్యమైందంటే అది కేవలం మనకి ఉన్న సచివాలయ వ్యవస్థ, అలాగే మన వాలంటీర్ల వ్యవస్థ.
అంతేకాకుండా ఆ వరదల్లో మాకు రేపు తొమ్మిది లక్షలు వస్తున్నాయి, రేపు మార్నింగ్ కల్లా తొమ్మిది లక్షలు వస్తాయని చెప్పి మధ్యాహ్నం చెప్పారు మాకు. ఈరోజు మధ్యాహ్నం రేపు మార్నింగ్ కల్లా మేము తొమ్మిది లక్షలు పది లక్షలు కూడా పెరగవచ్చు వరద, మీరు వెళ్ళి ఇమ్మీడియట్గా జనాలను ఖాళీ చేయించాలి, ఊళ్ళలో నుంచి రప్పించాలి బయటికి అని చెప్తే అప్పటికప్పుడు హుటాహుటిన వచ్చాం మేము, కొల్లూరు వచ్చాం. అప్పుడు కూడా మాకు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ ఉండబట్టి ఇమ్మీడియట్గా పన్నెండు గంటలకి మాకు మెసేజ్ వచ్చింది. ఒంటి గంట కల్లా మేము అందరికీ టెలికాన్ఫరెన్స్ పెట్టి మొత్తం అందరికీ చెప్పేశాం, ఆ ఏరియాలో ఉన్న అందరికి కూడా. నాలుగు గంటలకల్లా మీరు నమ్మరు, మూడు వేల ఏడు వందల మంది ప్రజల్ని నాలుగు గంటలకల్లా అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చాం. మరి ఇది సాధ్యమైందంటే కేవలం ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ గ్రాస్ రూట్స్ లెవెల్లో ఉంది కాబట్టి సాధ్యమైంది. నిజంగా మీరందరూ కూడా వాళ్ళని అభినందించాలి, వాళ్ళని ఇంకా బాగా కష్టపడి పనిచేసేలాగా ప్రోత్సహించాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఇంతటి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మన స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి, అలాగే కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత ఇంకా ఇంకా మరెన్నో పదవులు పొందాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.